మహారాజా శ్రీ గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ సార్ గారికి, ఎస్పీ సార్ గారికి నా మొర ఏమనగా, సార్, నా పేరు నాగిపోగు కవిత, మాది బాలాయపల్లె గ్రామం, బద్వేల్ మండలం. సార్, మా గ్రామంలో ఉండే ఉమామహేశ్వర్, అతని తల్లిదండ్రులు గొల్లపల్లె రాయప్ప, గొల్లపల్లె కేశమ్మ. సార్, ఉమామహేశ్వర్ నేను ప్రేమించుకున్నాము. ప్రేమించుకున్న తర్వాత నన్ను 3 నెలల ప్రెగ్నెంట్ చేసి, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, మా వాళ్ళని ఒప్పించి అని చెప్పి వెళ్ళాడు. తర్వాత కనిపించకుండా వెళ్ళాడు. ఈ విషయం మా వాళ్ళకు తెలిసి నన్ను అడగగా నేను విషయం చెప్పాను. అప్పుడు నేను మా తల్లిదండ్రులు ఉమామహేశ్వర్ ఇంటికి వెళ్ళి అడగగా వాళ్ళందరూ మాకేం సంబంధం లేదు అని చెప్పి మమ్మల్ని కొట్టి తిట్టి పంపించారు. అప్పుడు మేము ఎస్ఐ సార్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా అతన్ని పిలిపించి అడగగా, నిజమే సార్, మేము ఉన్నాము, ఆ బిడ్డకు నేనే తండ్రిని అని ఒప్పుకున్నాడు. పెళ్లి చేసుకోమని అడిగితే నేను చేసుకోను అని చెప్పాడు. తర్వాత వాళ్ళందరూ అతన్ని పెళ్ళికి ఒప్పించారు. నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి కోవిడ్కి వెళ్ళిపోయినాడు. ఈ విషయం నేను ఎస్పీ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి, సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి తెలిపాను. అయినా కానీ నాకు ఎటువంటి న్యాయము జరగలేదు. కనుక సార్, నాకు నా బిడ్డకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. సార్, అతన్ని కువైట్ నుంచి రప్పించి నాకు నా బిడ్డకి న్యాయం చేయండి. నాకు న్యాయం జరగని యెడల నాకు నా బిడ్డకు చనిపోవడం తప్పితే వేరే దిక్కే లేదు సార్. దయచేసి నాకు.